R S Brothers mega shopping mall ప్రముఖ సినీ తార మీనాక్షి చౌదరి గారిచే ఈ నెల ఇరవై ఏడున గొప్ప ప్రారంభం. అందరికీ ఇదే మా ఆహ్వానం. R S Brothers mega shopping mall, Gachibowli.
Telangana లో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల ప్రక్రియ కూడా మొదలైంది. ఎన్నికల బరిలోకి దిగాలని ఉవ్విళ్లూరుతున్న ఆశావహులు ఇవాల్టి నుంచి నామినేషన్స్ను దాఖలు చేయనున్నారు. ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం పటిష్ట చర్యలు తీసుకుంటోంది. పంచాయతీ ఎన్నికలు మూడు విడతల్లో జరగనున్నాయి. డిసెంబర్ పదకొండున మొదటి దశలో పోలింగ్ కోసం సర్పంచ్, వార్డు మెంబర్లకు పోటీ పడేవారంతా నామినేషన్లను సిద్ధం చేసే పనిలో నిమగ్నమయ్యారు. నామినేషన్లు సమర్పించేందుకు తుది గడువు ఈ నెల ఇరవై తొమ్మిది. తొలి విడతలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు మెంబర్ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. తొలి దశలో దాఖలయ్యే నామినేషన్స్ను ఈ నెల ముప్పైన పరిశీలిస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ డిసెంబర్ మూడు. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అభ్యర్థుల తుది జాబితాను ప్రకటిస్తారు. డిసెంబర్ పదకొండున తొలి దశ పోలింగ్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహిస్తారు. ఓటింగ్ ముగిశాక మధ్యాహ్నం రెండు గంటలకు ఓట్ల లెక్కింపు చేపడతారు. అదే రోజు ఫలితాలను వెల్లడిస్తారు. ఫలితాలు వెల్లడైన రోజే ఉప సర్పంచ్ను వార్డు సభ్యులు ఎన్నుకుంటారు. Telangana లో పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల ప్రక్రియ కూడా మొదలైంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సుధీర్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Sudheer, over to you.
Panchayat ఎన్నికల్లో భాగంగా ఈరోజు మొదటి విడతకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. కాసేపటి క్రితమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని దాదాపు నాలుగు వే నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు మెంబర్ల స్థానాలకు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది కాసేపు క్రితం. ఈరోజు ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా నామినేషన్లు దాఖలు చేయొచ్చు. నా నామినేషన్ల నామినేషన్లకు నవంబర్ ముప్ నవంబర్ ఇరవై తొమ్మిది చివరి రోజుగా ఉంది. అదేవిధంగా నామినేషన్ల పరిశీలన నవంబర్ ముప్పైన జరుగుతుంది. డిసెంబర్ మూడవ తేదీన నామినేషన్లకు సంబంధించిన చివరి రోజు, అంటే నామినేషన్లకు సంబంధించి నామినేషన్ల తిరస్కరణ.
Right, thank you Sudheer.